ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాదపద్మలకు నమస్కరించుకుంటూ స్వామివారి దివ్య ఆశీస్సులతో నా పేరు ఇందుశ్రీ ఏ రమేష్, వయసు యాభై, Gidhaluru, Prakasham జిల్లా. శ్రీ వేమన యోగీశ్వరుల వారి జన్మదిన సందర్భంగా మాకు నిగూఢతత్వార్థ బోధిని గ్రంథంలోని నలభై రెండవ పద్యము ఇవ్వడం జరిగింది. పద్యము: కడక నకిలములకు నడినాళమందున్న వేగు చుక్క వంటి వెలుగు దిక్కు, వెలుగు కన్నా దిక్కు వేరెవ్వరున్నారు విశ్వదాభిరామ వినురవేమ. భావము: సర్వజీవుల శరీ శరీరములందు వెన్నుపాములు గల బ్రహ్మనాడి అన్ని నాడుల కంటే ముఖ్యమైనది. దాని యందే సకల శరీరములను కదిలించు శక్తి ఇమిడి ఉన్నది. శరీరంలోని ప్రతి భాగం యొక్క కదలిక ఆత్మ చైతన్య శక్తిదే. గుండె స్వయంగా కదలలేదు, అట్లే ఊపిరితిత్తులు స్వయంగా కదలలేవు. ఉదరంలోని జీర్ణాశయ గోడలు కానీ గ్రంథులందు రససందన కానీ ఆత్మ చైతన్య శక్తి లేనిదే స్వయంగా కదలజాలవు. ఈ పద్ధతి అన్ని శరీరములందు ఒకే విధముగా ఉన్నది. కావున అఖిలములకు నడినాళమందున్న వేగుచుక్క వంటి వెలుగు దిక్కన్నారు. నడినాళమనగా బ్రహ్మనాడిలోని భాగమని, వేగుచుక్క అనగా బ్రహ్మనాడిలోని ఆత్మ అని తెలియవలెను. ఆత్మ చైతన్య శక్తి లేనిదే ఏ శరీర భాగము పనిచేయదు. కావున వెలుగు కన్నా దిక్కు వేరెవరన్నారు. విశ్వద అంటే విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే ఓ జీవుడా వినుమా అని గొప్పదైన ఆత్మ సందేశం ఇచ్చిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాదపద్మలకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను.